హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి దువ్వెన అనేటువంటి పదహారవ లెసన్ చూస్తున్నాం. Telangana government second language Telugu. గేయంలో పాపలాగా మీరు ఎప్పుడైనా తయారయ్యారా? ఎప్పుడు తయారయ్యారో చెప్పండి. అక్కడ వచ్చేసి వాళ్ళ అమ్మ పాపని రెడీ చేస్తూ ఉంది. నెక్లెస్లు, తర్వాత వచ్చేసి మంచి పట్టు పావడ కట్టుకొని మనము ఎప్పుడు రెడీ అవుతాము? మేము ఆ పాపలాగా తయారవుతాము అయి అయ్యాము. పుట్టినరోజు మరియు పండగలకు బాగా అలంకరించుకొని తయారవుతాము. ఇక్కడ వచ్చేసి పాఠంలో వా ఒత్తు గల అక్షరాలకు వచ్చేసి గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇచ్చినటువంటి వాటికి వచ్చేసి గోళం చుట్టి, తర్వాత వచ్చేసి ఇక్కడ తీసింది, పిలిచింది అనేటువంటి ప్రాస పదాలను వచ్చేసి గేములో ఉన్నాయి. పాఠంలో చదివి వాటిని వచ్చేసి గీయండి. తర్వాత వచ్చేసి వీటిలో ప్రాస పదాలు వచ్చేసి తీసింది, పిలిచింది, దువ్వింది, పెట్టింది అనేటువంటిది. క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాను గుర్తిస్తూ చదవండి. అవ్వ, అవ, అవ్వ, వంక, కవ్వం, కోవెల, దువ్వెన, ఆవు, నవ్వు. క్రింది పదాలను వచ్చేసి చదవండి. వా ఒత్తు గలటువంటి అక్షరాలను క్రింద గీత గీయండి. రవ్వ, తొవ్వ, జువ్వి, జ్వరం, చువ్వ, ఐత్వం, కొవ్వు, స్వరం, పక్వం, పర్వతం, గవ్వలు, సర్వం, మువ్వలు, సవ్వడి, ద్వారం, పట్వారి, నువ్వులు, అశ్వం, దువ్వెన, అన్వేషణ. ఇక్కడ వచ్చేసి క్రింది గుణింతాన్ని చూడండి. క్రింది వాటిలో వచ్చేసి వా చేర్చి ఒత్తు అనేటువంటిది రాయండి. వ, వా, వి, వి, ఉ, ఊ, వే, వే, వై, ఓ, ఓ, వౌ, వం, వహ. ఇక్కడ ఉన్నటువంటి వాటిలో వా ఒత్తు కలిగినటువంటి పదాలను కొన్నింటిని రాయండి. బువ్వ, మువ్వ, గవ్వ, రవ్వ, అవ్వ, కవ్వం, పువ్వు, నువ్వు, నవ్వు. ఇక్కడ ఉన్నటువంటి క్రింది వలయంలోని అక్షరాలను వచ్చేసి ఉపయోగించి పదాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ ఉన్నటువంటి ఉపయోగించి మనము పదాలు రాస్తున్నాము. నవ్వు, కవ్వం, సువ్వి, పువ్వు, నువ్వు, గవ్వ, మువ్వ. క్రింది వాటిలో పదాలను వరుసను సరిచేసి వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి అంటే జిగ్జాగ్గా ఇచ్చినారు. వాటిని అక్షరాలను వచ్చేసి ఆ యొక్క సెంటెన్స్ వచ్చేసి సరిగ్గా రాయాలి. అనిత లెక్క పెట్టింది గవ్వలు అని ఇచ్చినారు. అనిత గవ్వలు లెక్క పెట్టింది. తల కావాలి దువ్వెన దువ్వుకోవడానికి అని ఇచ్చినారు. దువ్వెన కావాలి తల దువ్వుకోవడానికి. మువ్వలు పాప కాలుకు ఉన్నవి, పాప కాలుకు మువ్వలు ఉన్నవి అని రాయాలి. పైన చెట్టు ఉన్నది గవ్వల జంట అని, చెట్టు పైన గవ్వల జంట ఉన్నది. బొమ్మ బొమ్మను చూడండి. తాత బాలుడు ఏమి మాట్లాడుకొని ఉంటాడో మనము ఊహించి రాద్దాము. ఇక్కడ వచ్చేసి బాలుడు తాత ఎక్కడికి పోవాలి అని అడుగుతున్నాడు. ఇక్కడ వచ్చేసి తాత వచ్చేసి దిగి కన్ను సారీ నన్ను ఆ బస్సు దగ్గరకు తీసుకుని పోతావా అని అడుగుతున్నాడు నాయన అని అడుగుతున్నారు. అడిగిన వెంటనే వచ్చేసి తాతని, తాత నా చేయి పట్టుకో అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట. నా చేయి పట్టుకో అని చెప్పేసి తాత అడుగుతున్నాడు. బాలుడు నా బ్యాగు, నీ బ్యాగ్ ఇవ్వు తాత, నేను పట్టుకుని వస్తాను అని చెప్పి చెప్తున్నాడు. తాత బస్సు దగ్గరకు తీసుకుని వచ్చినావు, నీకు కృతజ్ఞతలు అని చెప్పాడు తాతయ్య. బాలుడు నాకు కృతజ్ఞతలు చెప్పవద్దు, నన్ను ఆశీర్వదించండి తాత అని చెప్పడం జరిగింది. తాత అలాగే నాయన, చల్లగా ఉండు అని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఆ యొక్క బొమ్మను చూసి నాకు తోచినటువంటి కాన్వర్జేషన్ అంటే ఊహించి నేను రాశాను. మీకు తెలిసింది మీరు ఏమి ఊహించి ఉంటారో అది మీరు రాయండి.